యోబు గ్రంథము 29వ అధ్యాయము మొదటి 1, 2, 3 వచనాలు చూద్దాం. చదువు చదువు నాయనా. యోబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లా నేను పూర్వకాలమున నున్నట్లు నేను ఉండిన ఎడల ఎంత మేలు, దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనును ఉన్న ఎడల ఎంత మేలు. అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను, ఆయన తేజస్సు వలన నేను చీకటిలో తిరగలాడు చుంటిని. చాలు. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే యోబును మనకు పరిచయం చేస్తున్నాడు. యోబు ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అప్పట్లో నేను బాగా ఉంటేనే, ఎప్పుడు ఈ శ్రమ రాకమునుపు, ఈ కష్టం రాకమునుపు, ఈ నష్టాలు కలగమునుపు యోబు జీవితాన్ని గుర్తు చేసుకుంటే ఏమంటుంటే, అప్పట్లో నేను బాగా ఉంటిని, కానీ ఇక్కడ మీ విషయం ఉల్టా, మీ విషయం వ్యతిరేకం. అప్పట్లో నువ్వు బాగలేని వ్యక్తిగా ఉన్నావు. అర్థమవుతుందా? పూర్వపు దినాలలో నీ జీవితం ఏమైందంటే చీకట్లో మగ్గుకుంటూ అప్పుల సమత, చిక్కుల సమతో, భార్య పిల్లలు ఒక చోట, నువ్వు ఒక చోట ఉండిన ఆ దినాలు మొదలుకొని అక్కడి నుండి దేవుడు విడిపించి తీసుకొని పక్కకు వచ్చాడు. ఇప్పుడు అర్థమవుతుందా? అక్కడ నుండి తీసుకొచ్చి పక్కకు వచ్చిన నిన్ను ఏం చేశాడంటే, మూడవ వచ్చే చక్కటి మాట ఉంది, అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. అర్థమవుతుందా? చీకట్లో ఉన్నటువంటి నిన్ను దేవుడు బయటికి తీసుకువచ్చి, బయటికి తీసుకువచ్చినటువంటి నిన్ను <clears throat> తలకు పైగా ఏం పెట్టంటే దీపము. దీపం అనగా పేరు, దీపం అనగా పేరు, ప్రఖ్యాత. మీకు అర్థమయ్యే భాష చెప్పాలంటే నేను ఉన్నాను, నేను ఉన్నాను. నా పేరు ఒకప్పుడు ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. మన మందిరము మనల్ని ఎన్నో రకాలుగా అనేవాళ్ళు. కానీ ఈరోజు ఆ రోజులో అన్న వారందరూ కూడా ఈరోజు మనల్ని పొగుడుతూ ఉన్నారు, ఈరోజు మనల్ని ఘనపరుస్తూ ఉన్నారు. ఈరోజు మనం కనబడితే రెండు చేతులు జోడించి వందనాలన్నా, వందనాలు సార్, వందనాలు బ్రదర్ అని పలకరిస్తున్నారు. మరి కొంతమంది తెగించి ముందుకొచ్చి బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. కారణం ఏంటంటే మన తలకు పైగా దీపాన్ని పెట్టినది. ఈ దీపము అందరికీ చూపిస్తూ ఉంది కదా, ఈ పేరు అందరికీ పోతుంది. ఇప్పుడు సందీప్ అనే వ్యక్తి ఒకప్పుడు తలకు దీపం లేదు, ప్రకాశించడం లేదు, పేరు లేదు, ప్రఖ్యాతి లేదు, ఏమి లేదు. ఎట్లా ఉన్నాడంటే పూర్వపు దినాలలో ఆయన బాగున్నాడు, ఈయన బాగలేడు.
ఆయన ఎవరు ఆయన అంటే యోబు. యోబు బాగున్నాడు పూర్వ దినాలలో, కానీ ఇప్పుడు బాగలేడు. కానీ సందీప్ను మరి బాప్తిసం తీసుకుంటే యోబే తలిగిచ్చేద్దాం పేరును యేసునామంలో.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యోబే తలిగిచ్చేద్దాం ఇంకా. అర్థమవుతుందా? మరి ఈ యోబు అర్థమవుతుందా? ఆ యోబు పూర్వ దినాలలో బాగా ఉన్నాను, దేవుడు నన్ను ప్రకాశవంతంగా పెట్టాడు. కానీ ఈ యోబు పూర్వ దినాలు చీకట్లో నలిగాడు, పూర్వ దినాలలో ఒంటరిగా మిగిలిపోయాడు. ఈ దినాలకు వచ్చేప్పటికి తలకు దీపాన్ని పెట్టాడు. ఇక్కడే మీరు అబ్జర్వ్ చేయవలసిన, గమనించవలసిన విషయం ఏంటంటే, ఆయన తేజస్సు వలన నేను చీకటిలో తిరగలాడుచుంటిని. అర్థమవుతుందా? చెప్తాను వినండి. దేవుడు నన్ను వెలిగించాడు, పరిశుద్ధాత్మ పెట్టాడు, అన్నిటి పెట్టాడు. ఇప్పుడు నేను ఎక్కడ తిరుగులాడుతున్నాను? ఎక్కడ తిరుగులాడుతున్నాను? ఈ సందర్భాన్ని బట్టి చెప్తున్నాను. ఏ ఇంట్లో దయ్యం ఉందో ఆ ఇంటికి వెళ్ళాలి. అర్థమవుతుందా? ఏ ఇంట్లో దయ్యం ఉందో ఆ ఇంటికి వెళ్ళాలి. ఎవరికి పిశాచులు ఆ ఇంటికి వెళ్ళాలి. ఏ ఇంట్లో ఏ శక్తి ఉందో తెలియదు, ఏ ఇంట్లో ఏ మంత్రాలు ఉన్నాయో తెలియదు, ఏ ఇంట్లో ఏం తీసేశారో తెలియదు, ఏ ఇంట్లో ఏముందో అంటే ఒక రకంగా చెప్పాలంటే మనము చేస్తున్న సేవ ఏంటంటే ఆయన దీపాన్ని మన తలకు పైగా పెట్టుకొని ఆయన తేజస్సు వలన మనం చీకట్లో తిరగలాడుతున్నాం. అంటే ఒక రకంగా మనము చీకటితో యుద్ధం చేస్తున్నాం, చీకట్లో యుద్ధము చేస్తున్నాం. ఎప్పుడు నేను చెప్తుంటాను కదా, అందరిలాంటి సేవ మన సేవ కాదు, అందరిలాంటి పరిచయం అనేది కాదు. మనం చేసే సేవ ఏంటంటే దయాలతో, మనం చేసే సేవతో అంటే మాంత్రికులతో, మంత్రాలతో. మనం చేసే సేవ ఎలాంటిదంటే ఇదిగో ఆ ఇంట్లో ఉన్నటువంటి శక్తులతో పోరాటం అనేది. మరి ఈ పోరాటంలో ఆ శక్తులు మనల్ని ప్రశాంతంగా ఉండనిస్తాయా? సమాధానంగా ఉండనిస్తాయా? అవి నిత్యం ఏం చేస్తుంది తెలుసా? నువ్వు దేవుని దీపాన్ని పెట్టుకొని దేవుని ఆత్మను పొందుకొని నా ఇంట్లోకి వచ్చి నన్ను వెళ్ళగొడతావా? నీ ఇంట్లో దేవుని దీపం లేనటువంటి నీ పిల్లలు అంతు చూస్తూ ఉంటాయి, అవి నీ భార్య అంతు చూస్తూ ఉంటాయి, నీ భర్త అంతు చూస్తూ ఉంటాయి. అందుకే ఏమంటున్నారు తెలుసా, ఇంట్లో ఇల్లాలు కూర్చొని పిల్లలను తగిన సమయానికల్లా ఫ్రెష్ అప్ చేసుకుని తగిన అన్నం తినిపించుకొని ప్రార్థించాలి. ఇంట్లో ఇల్లాలు, అర్థమవుతుందా? ప్రార్థించినప్పుడు ఏమవుతుందంటే భర్త సేవ చేస్తుండగా చీకట్లోనో దయ్యాల పట్టణంలో ప్రార్థిస్తున్నప్పుడు ఆ ఇడిపించబడినటువంటి ఆ చీకటి దయ్యము మరలా నీ ఇంటి కాడికి వచ్చినప్పుడు నీ ఇంట్లో ఏమి వినపడుతుంటుంది? దానికి ఏమి వినపడుతుంటుంది? ప్రార్థన. ముఖ్యంగా అక్కకి నేను హెచ్చరిస్తున్నాను, ప్రార్థన. తను నాతో కలిసి తిరుగుతున్నాడు, నేను ఎక్కడికి వెళ్తానో అక్కడికి వస్తున్నాడు. కొన్ని సమయాలు మేము చీకట్లో వెళ్తుంటాం, కొన్ని సమయాలలో దయ్యాలు విడిపించడానికి వెళ్తుంటాం, కొన్ని సమయాలలో అవి మా ఎదురుదారి చేస్తాయి. వీటి నుండి నీ పిల్లలకు అంటకూడదంటే నువ్వేం చేయాలంటే, ఒకటి నీ భర్తను సేవనన్నా బంద్ చేపియాలా, రెండు ప్రార్థనన్నా చేయాలి. సేవను బంద్ చేపిస్తానుకో పూర్వ దినాల కంటే ఘోరంగా అయిపోతుంది.
ఎప్పుడైతే ఆ కనిపెట్టుకొని ప్రార్థన చేస్తావో అక్కడే 5వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది చూడండి. సర్వశక్తుడు ఇంకను నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ ఉండిరి, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను. వింటున్నారా? నేతిలో పడెను. నేతి అంటే మంచి. సర్వశక్తుడు ఇంకను నాకు తోడే ఉన్నాడు. అక్కడ ఏమన్నాడు తెలుసా? నేను పూర్వ దినాలలో బాగుంటే ఇప్పుడు బాగలే అనుకుంటుండే మళ్ళీ ఏమంటున్నాడు? అయినా ఈ సర్వశక్తుడు నాకు తోడే ఉన్నాడు, అయినా ఈ దేవుడు నన్ను విడిచిపెట్టి. ఒక పక్క బాధ వల్ల అంటుంటాం, బాధ వల్ల అనుకుంటుంటాం, అరుచుకుంటుంటాం. కానీ మరలా ఏమంటాడు తెలుసా? అనకని ఎన్ని వచనాలు, 4 వచనాలు దాటక మునిపే మాట మారే మళ్ళా ఏమన్నా, ఇంకను నాకు తోడే ఉన్నాడు నా దేవుడు. ఈయన నాకే కాదు, నా చుట్టూను నా పిల్లల చుట్టూను ఉండి నేను పెట్టిన చోటల్లా నేతిలో పడినట్టుగా. ఎక్కడ? గోతిలో కాదు, గోతిలో కాదు, నేతిలో అంటే మంచి స్థలంలో పడినట్టుగా నా దేవుడు చేశాడు. నేను చెప్తున్నాను ప్రవచనాత్మపూర్వకంగా, ఈ సందీప్ అన్న దేవుడు అడుగుపెట్టిన చోటు నేతి కలిగినటువంటి మంచి స్థలంలో పడునుగాక. తనకు తన పిల్లల చుట్టూను సర్వశక్తుడు తోడే ఉండునుగాక. పూర్వపు దినాల కంటే ఈ దినాలలో ప్రకాశమైనటువంటి వెలిగించిన దీపము చీకటిలో తిరగలాడుతున్నా లేదా దయ్యాలను విడిపిస్తున్నా వాటితో ఉన్నా సరే అవి మన జోలికి, మన పిల్లల జోలికి రాకున్నట్లు కంచె వేయునుగాక. జతపరచబడిన తన భార్య ఒక మంచి ఈ వాక్యం ద్వారా కనువిప్పు కలిగించుకొని తను తొందరగా పెందల కడనే లేచి ప్రార్థనలు ఉండేటట్టుగా, సాయంకాలం అవ్వనే పిల్లలకు మంచి వంటలు చేసుకొని తను కూడా ప్రార్థనలో నిలబడునుగాక. అప్పుడే మన ఇంటికి క్షేమ భద్రత. ఇక్కడ పేరు ఉంటుంది, అక్కడ పేరు ఉంటుంది, స్థలం ఉంటుంది. మరి ప్రార్థన చేసుకుందాం. ఒక్కటే అడగండి, ప్రభువా నా తలకు నువ్వు దీపాన్ని పెట్టావు, నీ తేజస్సు వలన మేము అనేకులకు ప్రార్థన చేయడానికి వెళ్తున్నాం. మరి అక్కడ ఉన్నటువంటి ఆ చీకటి నా పిల్లలను, నా భార్యను, లేదా నా పిల్లలను, నా భర్తను రానివ్వకోకుండా మా చుట్టూ కంచె వేయి. మేము అడుగు పెట్టే ప్రతి చోటు నేతిలో పడేటట్టుగా చేయి. ఇప్పుడు హోసన్న మందిరం అట్టే కదా, ఏ సేవకుడు వచ్చినా ఎట్టే చెప్తున్నారు. నిన్న నేను పౌలన్న విన్నాం, ఎంతమంది సేవకులు వచ్చారు తెలుసా కర్నూలుకి? ఎవరు? యోహానన్న, సాగరన్న, తర్వాత రాజన్న, తర్వాత ఇంకా అశ్వరావు అశోక్ అన్న, తర్వాత నాకు గుర్తుండి, తర్వాత సామ్యుయల్ అన్న, ఎవరు నెల్లూరులో సామ్యుయల్ అన్న, తర్వాత సాగర్ అన్న, ఇప్పుడు ప్రేరపాలన్న. వచ్చిన సేవకులు అల్లా ఎట్ట చేసుకుంటూ వచ్చినారు. వాళ్ళు పెట్టిన అడుగు నేతిలో పడేటట్టుగానే ఉంది. రాబోయే దినాలలో మన అడుగులు కూడా అటువంటి స్థితిలో దేవుడు పెట్టునుగాక.
ఇదే ప్రార్థన చేయండి. నా చుట్టూ, నా పిల్లల చుట్టూ కంచె వేయి దేవా, నేను నీ పని చేస్తున్నాను, నా తలకు దీపంగా పెట్టావు, నీ తేజస్సు వల్ల నేను వెళ్తున్నాను, ప్రార్థనలు చేస్తున్నాను. నేను అదే ప్రార్థన చేసుకునేది. ప్రభు, నేను అనేకులకు ప్రార్థన చేస్తున్నాను, అనేకులలో ఉన్నటువంటి దయ్యాలు వదిలిస్తున్నాను. అవి కట్ట కట్టుకొని నిలబడి ఉంటాయి, నా జోలికి రాకూడదు, వాటికి నేను ఒక్క విషయంలో కూడా చోటు నేను ఇవ్వకూడదు అని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు అన్ని విషయాలు తప్పించుకుంటూ తప్పించుకుంటూ వస్తున్నాడు. అటు కృప ఈ కుటుంబానికి దయచేయును గాక. మోకరించి ప్రార్థన చేయండి.